మామూలుగా ఏదైనా నాకు ఏమైనా ఉంటే బెంచ్ వాళ్ళు మౌంట్ ఆబుకి అట్లా వెళ్ళినప్పుడు క్లాస్లో నా అనుభవాలు షేర్ చేసుకుంటా అక్కడ ఉండే విద్యార్థులతో. కానీ ఇట్లా ఇదే ఫస్ట్ టైం, ఫస్ట్ పాత kadapa లో చేసుకున్నా, ఇక్కడ ఇదే ఫస్ట్ టైం. కానీ ఇప్పుడు నేను చెప్పడానికి కారణం ఏమిటంటే, ఈ ఇల్లు నాకు ఇచ్చింది బాబా గిఫ్ట్. ఇది నాకు చెప్తున్నా కూడా ఒళ్ళంతా ఒక పదురులాగా ఉంది. ఇది బాబా ఇచ్చిన గిఫ్ట్. ఈ ఏరియాకి నేను ముందు వాకింగ్కి వస్తున్నా, కానీ ఇక్కడ నాకు బాబా ఈ స్థానాన్ని ఇస్తాడని నేను అనుకోలే. కానీ ప్రజెంట్ ఈ మా రెడీ వాళ్ళ తమ్ముడు ఇల్లు కొనుక్కోవాలని చూస్తా ఉన్నాడు ఈ ఏరియాకి వచ్చి. మా సార్ వాళ్ళ వైఫ్ ఈ అక్కయ్య వాళ్ళ బిల్డింగ్ ఇనాగ్రేషన్కి వచ్చినాం మేము. వచ్చి ఇక్కడ అన్ని ప్లేస్లు అన్ని ఇల్లులన్నీ చూసిపోయినా నేను. కానీ ఇక్కడంటూ ఒకటి నాకు కావాలా, అది ఫస్ట్ సంకల్పం చేసిన నేను. కానీ ఇది ఓపెన్ ప్లేస్, అప్పుడు ఇల్లులు కట్టలా ఇవి. సరేలే బాగుంది ప్లేస్ అని వచ్చి అక్కడ ఇక్కడ అపార్ట్మెంట్లో వాళ్ళు ఒక బిల్డింగ్ తీసుకున్నారు. అది చూసి వచ్చి మా పిల్లలు వచ్చి చూసిన తర్వాత ఆ ఇల్లు చాలా బాగుంది మమ్మీ, అన్ని సౌకర్యాలు ఉన్నాయి అని ఊరికి ఒక థాట్ వేసినారు నాకంతే. మళ్ళీ నేను మా ఈయన వచ్చి చూసినాం. కానీ నాకు బాగా పూర బాగా నచ్చింది. నచ్చంగానే ఫస్ట్ బాబాను ఆహ్వానించి ఇక్కడ కూర్చోబెట్టుకున్నా. ఇప్పటికి కూడా క్లాస్లో బేంజి క్లాస్ చేసినా కూడా బాబా ఇక్కడ వచ్చి కూర్చున్నట్టు, బేంజి కూర్చున్నట్టు, మన పరివారం అంతా ఇక్కడ కూర్చున్నట్టు. ఇదే నేను అమృత వేళ కూడా ఎప్పుడైనా మెలకు వచ్చినా కానీ ఇదే సంకల్పం ఉంటుంది నాకు. ఇది ఒక మాట చెప్పాలని ఈరోజు బేంజితో నేను మైక్ తీసుకున్న మాట్లాడినా. బాబా నాకు, మా పిల్లలకి ఏమో తెలియదు కానీ బాబా నాకు ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్ ఇదే. కానీ బాబా ఇంటికి వచ్చిన తర్వాత నేను చాలా నేర్చుకున్నాను కూడా. కానీ ఇటు చెప్పాలంటే నాకు భయం, నేను చెప్పలేను,
జయము, మీ పేరులోనే జయం ఉంది.
నేను ఎప్పుడూ చెప్పను. అట్లాగా చాలా సందర్భాలలో కూడా బాబా నాకు చాలా ఉపయోగపడి, నా పెద్ద కూతురు పెళ్ళికి కూడా ఒక్కదాన్ని బాబా సహయోగంలో పెట్టుకొనే ముందుకు వచ్చి చేసుకున్నాను నేను కూడా. అందుకే బాబా ముందు, తన వెనకాల నేను. ఒకవేళ బాబా వదిలిపెట్టినా నా వదిలిపెట్టకుండా నేను వదిలిపెట్టిన బాబా ఎప్పుడు నా చెయ్యి, నా కుటుంబ సభ్యులు ఎవరిని వదిలిపెట్టకూడదని కోరుకుంటా. ఈ ఒక్క మాట చెప్దామని నేను ఈరోజు మైక్ తీసుకున్నా. ఈ బిల్డింగ్ అన్నయ్య మేము అదే డబ్బులు సంస్కారం మాది అన్నట్టుగా మాట్లాడుకునేటప్పుడు నేను సిద్ధు బయట కూర్చొని ఉన్నాం. అంతా ఇసుకుంది అక్కడ. వీళ్ళంతా వాదించుకుంటున్నారు, ఇంత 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 ఇదిగా ఇది కాదులే, ఇంత తీసుకో అన్నయ్య, ఇది లేదులే అదని మాట్లాడుకుంటా అన్నారు. మా సిద్ధు వచ్చి మమ్మీ, నన్ను మమ్మీ అంటాడు, అమ్మమ్మ అండు, ఈయన్ను డాడీ అంటాడు. మమ్మీ బాబా సింబలేసి బాబాను పిలుచురా అంటున్నాడు నా బిడ్డ. నాకు ఇప్పుడు అంటున్నా కూడా ఒక బాధగా అనిపిస్తుంది. బాబా సింబలేసి బాబా నువ్వు పిలుచు, శివబాబాను పిలుచు అంటున్నాడు.
సరే ఎందుకు ఈ తాటి ఈ పిల్లోడికి ఎందుకు కలిగిందా ఏమో అని చెప్పి ఆ ఇసుకలో బాబా సింబలేసి, బాబా వీళ్ళు సంస్కారానికి వాదనలు జరుగుతూ ఉంటాయి, మాట మాట ఎక్కువ అని తక్కువ అని, మేము తక్కువ అడగడం వాళ్ళు ఎక్కువ చెప్పడము అని. నేను అనుకునింది అక్కయ్య, ఇది 85,75,000 ఈ బిల్డింగ్ది. కానీ నా టార్గెట్ ఏమంటే 85కి మించి పోకూడదు బాబా, నా కాడ అంత స్తోమత లేదు, అంత శక్తి లేదు, ఏదున్నా కానీ ముందు నువ్వు నడిపించు, ఏదో ఒక రూపంలో నాకు సహయోగం ఇప్పించు అంతే, ఇంతకంటే ముందుకు నేను పోలేను అని. కానీ ఒక 75,000 ఎగస్ట్రా పోయింది, పోయినా పర్వాలా బాబా ఉంటాడు అనుకోనాకే కరెక్ట్గా నేను ఎంత అనుకున్నానో అంతవరకే నిలబడిపోయింది.
అంటే ఒకటి వరకు పోలేదు, 80.
అంటే ఈ మళ్ళీ పై ఖర్చులేమో ఒకటి అవుతుంది, కానీ కొన్న రేటు మటుకు ఇంతకంటే ఎక్కువ పోకూడదు. వాళ్ళు 90 చెప్పారు, 90, 95 దాకా. కానీ ఇంతే బాబు, ఇంతైతే నేను ఇవ్వగలుగుతాను, నా కాడ ఉండేది లేదు నీకు తెలుసు, ఇంకెంతకి ఇవ్వలేను, ఏదన్నా పడినా చేసినా కానీ నువ్వు ఏదో ఒక రూపంలో నాకు సహాయం చేసి నన్ను ముందుకు నడిపించు.
నడిపించినాడు కదా ఇప్పుడు.
అదే ఈ ఒక్క మాట, ఇది నాకు బాబా ఇచ్చిన గిఫ్ట్, నా బిడ్డలకు కానీ నాకు కానీ ఎవరికైనా కానీ.
చాలా ఇచ్చినాడు మీకు గిఫ్ట్, ఒకటే కాదు.
చాలా చాలా ఇచ్చినాడు అక్కయ్య, కాదని లేదు, చాలా గిఫ్ట్లు ఇచ్చినారు కూడా. కానీ ఇది నేను
ఫస్ట్ మనవడు కావాలనుకునింది, మనవడే వచ్చినాడు. మళ్ళీ మనవరాలు కావాలనుకునింది, మనవరాలే ఇచ్చినాడు. ఎన్ని గిఫ్ట్లు ఇచ్చినాడు మీకు? ఒకటే అంటున్నారు.
ఇచ్చినాడులేండి, కాదల్లా. కానీ నా బిడ్డలకంటూ ఒక నీడ అనేది కావాలని నాకు గట్టి ఇది ఎప్పుడైనా కానీ నా బ్రహ్మభోజనం పెట్టించినప్పుడు ఈ ఒక్క తాట నేను చెప్పాలా, ధైర్యంగా వచ్చి మైక్ తీసుకోనని చెప్పిన బాబాకు thanks, పరివారందరికీ thanks. నాకు చాలా మంది కనుక్కోలేకపోవడం.